హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే అందించడం జరిగింది. ఇప్పటికే ఆ రేషన్ షాపుల ద్వారా బియ్యం అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు బియ్యంతో పాటు రాగులు కూడా పంపిణీ చేయనున్నారు. అయితే ఎన్ని కేజీల రాగులు పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే రేషన్లో రాగులు జూన్ నెల నుంచి పంపిణీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే జూన్ నుంచి రేషన్ షాపుల్లో రాగులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. బియ్యానికి బదులుగా రాగులను ఉచితంగా అందించనుంది ప్రభుత్వం. ప్రతి నెల ఇరవై కేజీల బియ్యం తీసుకునే కుటుంబం రెండు కేజీల రాగులు కావాలంటే ఆ మేరకు బియ్యాన్ని మినహాయిస్తారని చెప్పడం జరిగింది. ఇందుకు ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల రాగులు అవసరమవుతాయని ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. ఆ మేరకు రాగుల సేకరణకు టెండర్ కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. అంటే జూన్ నెల నుంచి ఈ బియ్యంతో పాటు ఈ రాగులను కూడా పంపిణీ చేయనున్నారు.